Audio Jungle.
Jagananna జనమంతా నీ వెంటే, జగనన్న జగనన్న జగమంతా నీ తోటే. రాజన్నకు పుత్రుడవు, రైతన్నకు మిత్రుడవు, జగనన్న జగనన్న జనులంతా నీ తోటే. రాజన్నకు ప్రతిరూపం, రాష్ట్రానికి నువ్వు దీపం, జగనన్న జగనన్న ప్రజలంతా నీ వెంటే, జనులంతా నీ తోటే, జగమంతా నీ వెంటే. జగనన్న నువ్వుంటే మేమంతా నీ వెంటే. జగనన్న జనమంతా నీ వెంటే, జగనన్న జగనన్న జగమంతా నీ తోటే. రాజన్నకు పుత్రుడవు, రైతన్నకు మిత్రుడవు, జగనన్న జగనన్న జనులంతా నీ తోటే. రాజన్నకు ప్రతిరూపం, రాష్ట్రానికి నువ్వు దీపం, జగనన్న జగనన్న ప్రజలంతా నీ వెంటే, జనులంతా నీ తోటే, జగమంతా నీ వెంటే. జగనన్న నువ్వుంటే మేమంతా నీ వెంటే. జగనన్న జనమంతా నీ వెంటే, జగనన్న జగనన్న జగమంతా నీ తోటే. రాజన్నకు పుత్రుడవు, రైతన్నకు మిత్రుడవు, జగనన్న జగనన్న జనులంతా నీ తోటే. రాజన్నకు ప్రతిరూపం, రాష్ట్రానికి నువ్వు దీపం, జగనన్న జగనన్న ప్రజలంతా నీ వెంటే, జనులంతా.
శాసనసభ్యులు శ్రీ డిఎన్ఆర్ గారు ఎంతో కృషి చేశారు. మహాత్మా జ్యోతిరావు గారి పూలే ఈ సెంటర్లో ఉండాలన్న ఎంతో పట్టుదలతో, ఎంతో ధైర్యంగా ఈ రోజున ఈ సెంటర్లో మహాత్మా జ్యోతి జ్యోతిరావు పూలే గారి విగ్రహాన్ని ఏర్పాటు చేసినందుకు ఈ సందర్భంగా మన మాజీ శాసనసభ్యులు, జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ గారికి ఈ సందర్భంగా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే, జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే, జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే, జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే, జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే.
కైకలూరులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్మాణం చేసినటువంటి విగ్రహ ప్రతిష్ఠ చేసినటువంటి మహానుభావుడి యొక్క విగ్రహానికి ఈ రోజున జయంతి వేడుకలు జరుపుకుంటూ జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే, జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే, జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే, జోహార్. Thank you.